అందరు చప్పట్లు కొట్టండి. వారిని మనం తీసుకోవడం జరిగింది. ఇది పంచాయతీరాజ్ శాఖ తరఫున ఎంపీపీ గారు, గౌరవ ఎంపీపీ గారు ఇక్కడ వారికి కూడా స్వాగతం పలుకుతున్నారు గోపిబాబు గారు. అదేవిధంగా మన మేడం గారు జయసుంచాయతీకి సంబంధించినటువంటి పంచాయతీరాజ్ శాఖ అధికారి గారు మరియు మన చంద్ర మన దళిత సంఘాలకు దళిత బంధు పథకానికి ముఖ్యంగా ఈ కార్యక్రమము ఈ కార్యక్రమం గురించి మీకు తెలియడం జరిగింది. అందరికీ ఒకసారి స్వాగతం పలుకుతూ అందరి తరఫున మీ గ్రామం తరఫున ఒకసారి చప్పట్లతోని సార్లందరినీ వేదిక మీద పెద్దలందరికీ ధన్యవాదాలు తెలపండి, స్వాగతం పలకండి. బాగా మనం మొట్టమొదటి ప్రారంభించుకుంటున్నాం. దీంట్లో నోడల్ ఆఫీసర్ అయినటువంటి
సంబంధించిన కార్యక్రమం ఈరోజు మనం చేపట్టుకోవడం జరుగుతుంది. దీని గురించి మనకి చీఫ్ గెస్ట్ గా మనకి గవర్నమెంట్
దేశాన్ని రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి
రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి మరియు స్వావలంబన చెందిన మన వారసత్వాన్ని పండుగలాగా జరుపుకుంటాము మరియు మన దేశాన్ని ఇస్తాము.
అటు స్వావలంబన చెందిన దేశంగా పండుగలాగా జరుపుకుంటాము. ఏక మన దేశాన్ని కాపాడే భారత పౌరులుగా మా విధులను బాధ్యతతో.
భారత పౌరులుగా మా విధులను బాధ్యతతో వచ్చు. దానికి సంబంధించిన స్కీమ్స్ గౌరవ ఎంపీపీ గారు ఒక ఈ స్కీమ్ సంబంధించింది.
ఈరోజు ఇక సర్పంచ్ నర్సయ్య గారికి, ఎంపీటీసీ సౌమ్య సుధీర్ గారికి, ఎంపీడీఓ గారికి కూడా, ప్రజాప్రతినిధులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పథకాలన్నీ తీసుకొచ్చారు కానీ ప్రజలకు తెలుస్తలేవు కాబట్టి మరి మన తెలంగాణలో మరి చాలా మందికి తెలియదు కాబట్టి తెలిసేలా చేసి మరి గ్రామ గ్రామాన ఇలా ఆఫీసర్లను పంపి ఈ నలభై రోజులు ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడ అప్లికేషన్లు కూడా ఇస్తారు. ఇక్కడ డెంటల్ హాస్పిటల్ ఉంది, బ్యాంక్ వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరి అప్లికేషన్ తీసుకుంటారు. గ్యాస్ లేని వాళ్ళకు మొత్తం గ్యాస్ సిలిండర్లకు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. లోన్లు.
नमस्कारम। हमको राशन कार्ड है, पैंतीस किलो का है। चावल आते थे, हमको कंट्रोल से फोन करके बुला के चावल डाल देते।
నేను గర్భిణీ స్త్రీని. మా అంగన్వాడీలో వారానికి మూడు సార్లు ఉడకబెట్టిన గుడ్డు, ఇంకా వారానికి మూడు సార్లు ఆకుకూరగాయలు. మేడం, అంగన్వాడీ మేడం నెలకి ఒకసారి వచ్చి చుట్టుపక్కల పరిస్థితి చూసి మమ్మల్ని జాగ్రత్త తీసుకోమని చెప్తుంది.
నా పేరు భాగ్యశ్రీ. ఇంతకుముందు మనం చిన్న చిన్న సంఘాలు క్రియేట్ చేసుకొని చేయక ముందు మనం చాలా ఇబ్బంది పడినాము. కానీ ఇప్పుడు చిన్న సంఘాలు నిర్మించుకొని మనము అన్నిటికీ సౌకర్యం చే చేయించుకున్నాము. ఇంతకుముందు మనము పొయ్యి మీద వంట చేసుకొని కండ్లకి ఎఫెక్ట్, హార్ట్కి ఎఫెక్ట్, ఎన్నో ఇబ్బందులు చూశాము. కానీ చిన్న చిన్న సంఘాలు చేయడం వల్ల, మనం నిర్మించుకోవడం వల్ల ఉజ్వల వస్తంగా దాని ద్వారా మనము సిలిండర్ ఇవ్వడం వల్ల మనకు చాలా లాభం పొందినము. అలాగే మనకు మిషన్ కిరాణా షాప్ పెట్టుకోవడానికి ఏదైనా కానీ మనకు లోన్ ఇవ్వడం కానీ ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది. మనం.
కుమ్మరి భూషణ్ గారు రాలేదా? మీరే మీరే తీసుకోండి. ఇది కూడా తీసుకోండి. సాకేత్ ముళ్ళ కిషన్ అండ్ సేని స్వాతి ఉన్నారా?
నమస్కారం అండి, నా పేరు ప్రమీల, మాది మెండేస్పల్లి గ్రామం అండి. ఐదు ఐదు లక్షల మోడీ నుంచి మాకు ఇక్కడ ఐదు లక్షల నుంచి మాకు ఇన్సూరెన్స్ కానీ హెల్త్ గురించి మాకు ఈ కార్డ్స్ ఇస్తున్నారండి. ఇది అందరం యూజ్ చేసుకోవడానికి మాకు అందరికీ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి.
సేని స్వాతి గారు.
ప్రతిరోజు కవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మూడు మనకి అందరికీ అందుబాటులో విధంగా తీసుకుని వచ్చింది. దీంట్లో మనకి జీవన సురక్ష యోజన, ప్రధానమంత్రి జీవన సురక్ష మనం జాయిన్ అవ్వచ్చు. దీనికి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి ఇన్ కేసు ఏమైనా యాక్సిడెంటల్ డెత్ అయితే వాళ్ళకి రెండు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. దానికి ఇమీడియట్ గా ఫ్యామిలీకి.
సంకల్ప విఫలమా, సంకల్ప విజయము, సంకల్ప సఫలం. ప్రతిభావంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదర్శిని.